నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
దిత్వా తుఫానుతో నెల్లూరు జిల్లాకు రెడ్ అలర్ట్, విద్యా సంస్థలకు సెలవు. సండే మార్కెట్ ప్రాంతంలో సీసీ రోడ్లను పరిశీలించిన మంత్రి నారాయణ పనులు వేగవంతం చేయాలని అధికారులకు సూచన. రైతుల మధ్య చంద్రబాబు చిచ్చు పెడుతున్నారు, మాజీ మంత్రి కాకాని ధ్వజం. పెంచలయ్య హత్య కేసును ఛేదించిన పోలీసులు, వివరాలు వెల్లడించిన డీఎస్పీ.
దిత్వా తుఫాను ఏపీ వైపు దూసుకొస్తోంది. దక్షిణ కోస్తా రాయలసీమల్లోని పలు జిల్లాలకు ముంపు పొంచి ఉంది. ఆదివారం రాత్రి, సోమవారాల్లో పలుచోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ, విపత్తు నిర్వహణ సంస్థలు ప్రకటించాయి. నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. దీంతో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కళాశాలలు, పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. దిత్వా తుఫాను ఏపీ వైపు దూసుకొస్తోంది. దక్షిణ కోస్తా రాయలసీమల్లోని పలు జిల్లాలకు ముంపు పొంచి ఉందని, ఆదివారం రాత్రికి సోమవారాల్లో పలుచోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ, విపత్తు నిర్వహణ సంస్థలు ప్రకటించాయి. నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. తుఫాను ప్రభావంతో శనివారం రాత్రి నుంచి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం జిల్లాల్లో వర్షాలు, ఈదురుగాలులు ప్రారంభమయ్యాయి. శనివారం అర్ధరాత్రి తర్వాత వర్షాలు పెరిగాయి. తీర ప్రాంతాల్లో 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీని ప్రభావంతో రానున్న 48 గంటల్లో దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. సముద్రం అల్లకల్లోలంగా ఉన్నందున తీరం దిశగా అలలు ఎగిసిపడుతున్నాయి. సోమవారం కళాశాలలు, పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ హెచ్చరించింది. దిత్వా తుఫాను నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం సూచించారు. పెన్నా నది పరివాహక ప్రాంతాలు, మండలాల పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
దిత్వా తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో అధికార యంత్రాంగం పూర్తి అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశించారు. తుఫాన్ హెచ్చరికలపై అధికారులకు మంత్రి అమరావతి నుంచి అప్రమత్తం చేస్తూ పలు సూచనలు చేశారు. పెన్నా పరివాహక ప్రాంతాలు, మండలాల పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. తీర ప్రాంత గ్రామాల పట్ల పూర్తి అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలన్నారు. మత్స్యకారులను వేటకు వెళ్లకుండా అవగాహన కల్పించాలని రెవెన్యూ అధికారులకు సూచించారు.
ఎటువంటి ముప్పునైనా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం సంసిద్ధంగా ఉండాలన్నారు. అన్ని చెరువులు, వాగుల వద్ద పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఇరిగేషన్ అధికారులు తక్షణ చర్యలు చేపట్టాలన్నారు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు అన్ని శాఖల అధికారులు సంసిద్ధంగా ఉండాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశించారు. ప్రజలందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందనే భరోసాను అధికార యంత్రాంగం కల్పించాలని సూచించారు. ఆదివారం తాను కూడా జిల్లాలో అందుబాటులో ఉంటూ జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు తుఫాను ముప్పును ఎదుర్కొనేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మంత్రి ఆనం చెప్పారు. విద్యుత్, వైద్య, రవాణా, పోలీస్, రెవెన్యూ శాఖలతో పాటు అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేయాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు.
సంగం బ్యారేజీలో పెరుగుతున్న నీటి ప్రవాహంతో 30,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. బ్యారేజీ వద్ద అధికారులు నిరంతరం పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. నదీ పరివాహక ప్రాంతాల్లో నివసించే వారిని అప్రమత్తం చేశారు.
సంగం బ్యారేజ్ వద్ద ప్రస్తుతం భారీగా వరద ప్రవాహం కొనసాగుతోంది. సోమశిల జలాశయం నుంచి వస్తున్న వరద నీటితో బ్యారేజీకి నీటి మట్టం గణనీయంగా పెరిగింది. దాంతో బ్యారేజీకి చెందిన 30 గేట్లను ఎత్తివేసి పెన్నా నదిలోకి 30,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. పెరుగుతున్న నీటి ప్రవాహం దృష్ట్యా అధికారులు నిరంతరం పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. దిగువ ప్రాంతాల ప్రజలను, ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాల్లో నివసించే వారిని అప్రమత్తం చేసి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నదిలోకి ఎవరూ వెళ్లకూడదని, చేపలు పట్టడానికి లేదా పశువులను మేపడానికి కూడా వెళ్లరాదని అధికారులు హెచ్చరించారు.
సండే మార్కెట్ ప్రాంతాన్ని మంత్రి నారాయణ సందర్శించారు. నిర్మాణం జరుగుతున్న సీసీ రోడ్డు పనులను పరిశీలించారు. త్వరితగతిన నిర్మాణం పూర్తి చేయాలని అధికారుల్ని మంత్రి ఆదేశించారు.
నెల్లూరు ప్రాంతంలోని సండే మార్కెట్ ప్రాంతంలో పర్యటించిన మంత్రి నారాయణ ఆదివారం పర్యటించారు. మంత్రికి టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఇటీవల 16 లక్షలతో చేపట్టిన సిమెంటు రోడ్డు పనులను మంత్రి పరిశీలించారు. మ్యాన్హోల్స్, సైడ్ డ్రైన్స్ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. తమ సమస్య శాశ్వత పరిష్కారానికి కృషి చేసిన మంత్రి నారాయణకు మార్కెట్ వ్యాపారులు కృతజ్ఞతలు తెలిపారు. దిత్వా తుఫాన్ నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులకు మంత్రి సూచించారు. మొంథా తరహాలో సమన్వయంతో పనిచేసి దిత్వా ముప్పును తప్పించాలని మంత్రి దిశానిర్దేశం చేశారు.
జిల్లాల పునర్విభజనపై రాష్ట్రంలో నిరసన జ్వాలలు చెలరేగిపోతున్నాయని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రైతుల మధ్య చంద్రబాబు చిచ్చు పెడుతున్నారని మండిపడ్డారు.
గూడూరును నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆయన ఆదివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాల పునర్విభజనపై రాష్ట్రంలో నిరసన జ్వాలలు చెలరేగుతున్నాయన్నారు. ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా చేస్తామని ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ప్రకటించారని, చెప్పిన విధంగానే 26 జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. చంద్రబాబు రైతుల మధ్య చిచ్చు పెడుతున్నారని కాకాని అన్నారు. గూడూరు, రాపూరు, సైదాపురం మండలాలను నెల్లూరు జిల్లాలో కలిపే విషయంపై చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వ నిర్ణయం తరువాత మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డితో చర్చించి మా కార్యాచరణను తెలియజేస్తామని అన్నారు.
ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రధానమైనటువంటి మండలాలు తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపితే ఈరోజు రైతాంగం దగ్గర నుంచి ప్రజల దగ్గర నుంచి ఎన్ని రకాలైనటువంటి సమస్యలు ఇబ్బందులు పడతారో చెప్పనవి కాదు. కారణం ఏమిటి అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అతిపెద్ద జలాశయాలుగా ఉన్నటువంటి రెండు కూడా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. కండలేరు జలాశయం కానీ సోమశిల జలాశయం కానీ. సోమశిల జలాశయం నుంచి కండలేరుకి నీళ్లు వదిలితే కండలేరు జలాశయం నుంచి మనుబోలు, పొదలకూరు ప్రాంతాలకు మండలాలకు సంబంధించి ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించి సాగునీరు అందించేటువంటి ఏర్పాటు ఉండేది. ఈరోజు ఏదైతే మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో రాపూర్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపితే ఎవరైతే నీటి యాజమాన్య లోవర్ రైపేరియన్ రైట్స్ కలిగినటువంటి మనుబోలు మండలం కావచ్చు, ఈరోజు నీటి వినియోగిస్తున్నటువంటి పొదలకూరు మండలం కావచ్చు, ఈరోజు దాదాపుగా కండలేరు లెఫ్ట్ కెనాల్ ద్వారా, హై లెవెల్ కెనాల్ ద్వారా ఈరోజు దాదాపుగా వెంకటాచలం మండలంలో ఉండేటువంటి పాలిచర్లపాడు గ్రామం దాకా వస్తాయి. ఈ గ్రామాలకు సంబంధించి నీళ్లు విడుదల చేయాలి అంటే ఈ జిల్లా అధికారుల చేతిలో ఉండదు, తిరుపతి జిల్లా అధికారుల చేతిలో ఉంటుంది. కాబట్టి మేనేజ్మెంట్ అనేటువంటిది జిల్లా మారి ఇతర జిల్లాలకు వెళితే ఆ జిల్లాల నుంచి ఈ ప్రాంతంలో నీటి యాజమాన్య హక్కులు కలిగినటువంటి వ్యక్తులు ఏ విధంగా గొడవలు లేకుండా నీళ్లు తెచ్చుకునే దానికి అవకాశం ఉంటుంది. కారణం ఏమిటి? ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఆ జిల్లాలో ఉండేటువంటి ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్లో సభ్యులు కాదు, వాళ్ళు మాట్లాడడానికి వీలు లేదు. ఆ ప్రాంత ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఏ ప్రాంతానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులైనా వ్యవహరిస్తారు. అటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం రైతులకు మొండి చేయి చూపిస్తే నెల్లూరు జిల్లా రైతులకి అప్పుడు ఎవరితో పోట్లాడాలి? ప్రతి సీజన్లో రెండు పంటలు పండేటువంటి జిల్లాలో ప్రతి సంవత్సరం 2 సార్లు ఎవరితో పోట్లాడాలి? రైతులు ఈరోజు రైతుల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు లేపడానికి తప్ప చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం మరొకటి కాదు. అదేవిధంగా ఈరోజు పొదలకూరు మండలానికి సంబంధించినటువంటి ఇనుకుర్తి కానీ, ముదిగేడు కానీ, బిరుదువోలు కానీ, గ్రామాల కళ్యాణపురం కానీ, గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామాలు ఈరోజు పొదలకూరు మండలంలో ఉన్న పొలాలన్నీ పక్కన ఉన్నటువంటి సైదాపురం మండలంలో ఉన్నాయి, దేవరేమూరు, కట్టుబడిపల్లి గ్రామాల్లో. వాళ్ళంతా పాపం అక్కడికి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటారు. వాళ్ళు ఊరు దాటితే ఊర్లో ఉందంటే ఉంటుంది మామూలుగా పొలాలు.
అటువంటి పొలాలకు సంబంధించి ఈరోజు వాళ్ళకి ఏది కావాలన్నా వాళ్ళు తిరుపతి జిల్లాకు పోవాల్సినటువంటి పరిస్థితి. అంటే రైతులు ఎన్ని రకాలైనటువంటి క్షోభకు గురవుతారు, ఎన్ని విధాలైనటువంటి ఇబ్బందులు పడతారు అనేటువంటిది కనీస ఆలోచన చేయకుండా ఈరోజు మీ ఇష్ట ప్రకారం మీరు దాన్ని సంబంధించినటువంటి దాంట్లో మేము వాటిని తిరుపతిలో కలిపేస్తాము అంటే ఈరోజు సోమశిల జలాశయాలు పొదలకూరుకు రావాలంటే సాగునీటి కాలువలు కలువాయి మండలం మీదుగా వస్తాయి. అక్కడ వాళ్ళు ఎవరన్నా అడ్డగిస్తే వీళ్ళు పాపం వెళ్ళి రైతులు రైతులు కొట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి.
యువత జీవితాలను ఛిద్రం చేస్తున్న గంజాయి నియంత్రణలో పోలీసులు కఠినంగా వ్యవహరించాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచించారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఎమ్మెల్యే నివాసంలో కోవూరు, బుచ్చి, కొడవలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్లతో ఆమె సమీక్ష నిర్వహించారు.
గంజాయి నియంత్రణలో పోలీసులు కఠినంగా వ్యవహరించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లోని ఆమె నివాసంలో నియోజకవర్గ పరిధిలోని కోవూరు, బుచ్చి, కొడవలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్లతో ఆమె ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత జీవితాలను ఛిద్రం చేస్తున్న గంజాయి విక్రయాలు, సేవనంపై ప్రత్యేక దృష్టి సారించి కోవూరు నియోజకవర్గంలో గంజాయి అన్న పదమే వినపడని విధంగా నిఘా పెంచాలని కోరారు. పాఠశాలలు మరియు అనుమానిత ప్రదేశాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, అవసరమైతే డ్రోన్స్ ద్వారా గంజాయి బ్యాచ్ల కదలికలు పసిగట్టాలని కోరారు. గంజాయి వ్యసనం యొక్క అనర్థాలను వివరిస్తూ పాఠశాలలు, కళాశాలలలో అవగాహన సదస్సులు నిర్వహించాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి పోలీసులకు సూచించారు. చికెన్ వ్యర్థాలతో చేపల సాగు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె ఈ సందర్భంగా పోలీసులను కోరారు. ఈ కార్యక్రమంలో కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం, కొడవలూరు సీఐలు సుధాకర్ రెడ్డి, శ్రీనివాసులరెడ్డి, సురేంద్రబాబులతో పాటు Penna Delta chairman Jatti Rajagopal Reddy, TDP senior నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, చెమకుల కృష్ణ చైతన్య, అడపాల శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెంచలయ్య హత్య కేసును ఛేదించి 7 నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలిపారు. అసాంఘిక కార్యక్రమాలకు వ్యతిరేకంగా గలమెత్తిన పెంచలయ్యపై మారణాయుధాలతో దాడి చేసి హత్య చేశారన్నారు. సోమవారం కోర్టు ద్వారా రిమాండ్కు తరలిస్తామన్నారు. Nellore rural Kallurupalli housing board RTD కాలనీలో అసాంఘిక కార్యకలాపాలు వద్దన్నందుకు నేర ప్రవృత్తి కల యువకులు దారికాచి పెంచలయ్యను అంతమొందించారని రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలిపారు. నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయన కేసు వివరాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 28వ తేదీన నెల్లూరు రూరల్ పరిధిలోని కల్లూరుపల్లి వద్ద జరిగిన పెంచలయ్య హత్య కేసును ఛేదించి ఈ హత్యలో పాల్గొన్న 7 ముద్దాయిలను ఆదివారం మధ్యాహ్నం ఆమంచర్ల వద్ద అదుపులోకి తీసుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. గతంలో బోడిగాడి తోటలో నివసిస్తున్న కొంతమంది అక్కడి నుండి కల్లూరుపల్లి ఆర్టీడీ కాలనీకి వలస వెళ్లారని, ఈ క్రమంలో వారితో పాటు కొందరు నేర ప్రవృత్తి కల వ్యక్తులు కూడా వెళ్లారని అన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు వ్యతిరేకంగా గలమెత్తిన పెంచలయ్యపై కక్ష కట్టిన కొందరు వ్యక్తులు బోడిగాడి తోటలో నివాసముంటున్న అరవ కామాక్షి అనుచరులు కాపుకాచి మారణాయుధాలతో దాడి చేసి పెంచలయ్యను నరికారన్నారు. కొన ఊపిరితో ఉన్న పెంచలయ్యను నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే పెంచలయ్య మృతి చెందారని డీఎస్పీ తెలిపారు. అరవ కామాక్షి 2వ నగర పోలీస్ స్టేషన్ పరిధిలో అదుపులోకి తీసుకున్నామన్నారు. హత్య జరిగిన రోజే జేమ్స్ ను కోవూరు షుగర్ ఫ్యాక్టరీ వద్ద అదుపులోకి తీసుకున్నామన్నారు. నెల్లూరు జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడంలో ప్రజల సహకారం అవసరమన్నారు. నిందితులను సోమవారం కోర్టు ద్వారా రిమాండ్కు తరలిస్తామన్నారు. ఈ సమావేశంలో పలువురు ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఈ హత్యకి ప్రధాన కారణం చనిపోయిన పెంచలయ్య ఆర్డిటి కాలనీలో నివాసి. గతంలో బోడిగాడి తోటలో ఉన్న కొంతమందిని ఆర్డిటి కాలనీకి షిఫ్ట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ వాళ్ళకి కాలనీలో ఇల్లు ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా కొంతమంది ఆ బోడిగాడి తోటలో నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులు కూడా అక్కడికి మైగ్రేట్ అవుతాం జరిగింది. దానివల్ల అక్కడ ఉన్న ఎన్విరాన్మెంటు నేరపూరితం అవుతుందనే ఉద్దేశంతో ఆర్డిటి కాలనీలో ఉన్న వ్యక్తులు కొంతమంది ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరపకూడదు, అలానే డ్రగ్స్ కావచ్చు, అలానే లిక్కర్ కావచ్చు, అలానే ఇంకా అదర్ దొంగతనాలు కావచ్చు, వీటిని అన్నింటినీ అరికట్టాలంటే యూత్ కావచ్చు, పెద్ద ఎవరైనా సరే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులు అక్కడ ఉండకూడదు, అలానే అలాంటి ప్రవృత్తి గల వ్యక్తులను మార్చాలనే ఉద్దేశంతో ఆ కాలనీ వాసులు అందరూ కలిసి ఒక సమిష్టిగా ఒక కమిటీగా ఏర్పడ్డారు. దీనికి సంబంధించి వాళ్ళందరూ మంచి ఎఫర్ట్ పెడుతూ ఉంటే మా వంతు సహకారంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా ఇన్స్పెక్టర్ వేణు కూడా అటెండ్ అయ్యారు 3 months back. వాళ్ళందరూ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఈ నేపథ్యంలో గతంలో ఉన్న ఇల్ ఫీలింగ్స్ వల్ల, అలానే ఈ కాలనీలో వాళ్ళ ఎంట్రీని ప్రివెంట్ చేయడం వల్ల బోడిగాడి తోటలో ఉన్న అరవ కామాక్షి అనే లేడీ, అలానే వాళ్ళ అసోసియేట్స్, వాళ్ళ అన్నదమ్ములు కొంతమంది ఈ యాక్టివ్గా ఉండే వాళ్ళ మీద ద్వేషం పెంచుకున్నారు. దాంట్లో ఈ పెంచలయ్య కొంచెం యాక్టివ్గా ఉన్నాడు. ఆ యాక్టివ్గా ఉన్న పెంచలయ్య మీద కక్ష పూని ఆయన గురించి దారి కాసి ఆయన మీద ఆ రోజు వాళ్ళ స్కూల్ నుంచి బాబుని తీసుకొని వస్తున్నాడు 3 గంటలప్పుడు, 3:30 ఆ ప్రాంతంలో. కరెక్ట్ 4:30 అరౌండ్ ఆ కాలనీ కల్లూరుపల్లి దగ్గరకు వచ్చేటప్పుడు వెనక నుంచి స్కూటీతోటి ఆయన నడుపుతున్న స్కూటీని గుద్ది ఆయన కింద పడేటట్టు చేసి మారణాయుధాలతో సుమారు కామాక్షి అనుచరులు 10 మంది వచ్చి పాశవిచకంగా ఆయన్ని నరకడం జరిగింది. కొన ఊపిరితో ఉన్న ఆ వ్యక్తిని పెంచలేని ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ చికిత్స పొందొచ్చు, పెంచలయ్య చనిపోయారు. దానికి ఆయన వైఫ్ ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది నెల్లూరు రూరల్ పిఎస్లో. ఈ కేసు సంఘటన జరిగిన తర్వాత మా ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ సౌజన్య గారిని అలానే టీమ్స్ అందరినీ పంపించి ఇమీడియట్గా ఇలాంటి దారుణ హత్యని ఇమీడియట్గా చేజ్ చేయాలనే ఉద్దేశంతో టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. మా టీమ్స్ అన్ని ఎఫర్ట్ పెట్టడం వల్ల ఈరోజు 7గురిని అదుపులో తీసుకున్నారు. అలానే ఈ 7గురి దగ్గర నుంచి ఒక 5 కత్తులు, అలానే 3 స్కూటర్లు వాళ్ళు క్రైమ్లో వాడిని, అలానే నేరం చేసిన తర్వాత పారిపోతున్న ఒక వెహికల్ని, మొత్తం 3 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆర్డిటి కాలనీలో గతంలో అసాంఘిక చర్యలు జరుగుతూ ఉండేవి. వాటిని ప్రివెంట్ చేయడానికి చనిపోయిన వ్యక్తి పోలీస్ డిపార్ట్మెంటు కృషి చేస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో నిత్యం గాంజా గురించి, అలానే అసాంఘిక శక్తుల గురించి, రౌడీ ఎలిమెంట్స్ గురించి ప్రతి నిత్యం వాళ్ళ గురించి పోలీస్ డిపార్ట్మెంట్ని అన్నిత్యం అప్రమత్తం చేస్తూ ప్రతి సండే రౌడీ షీటర్ కౌన్సిలింగ్ కావచ్చు, vehicle checking, surprise checking, cordon searches conduct చేస్తున్నారు. దీంట్లో భాగంగా కొన్నిసార్లు మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. రీసెంట్గా కూడా మా కోవూరు ఇన్స్పెక్టర్ గారు గాంజాని 4 కేజీలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలానే మా ఇన్స్పెక్టర్ వేణు కూడా 22 కేజీల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. ఈ గాంజా నిర్మూలన కంప్లీట్ నెల్లూరు జిల్లాలో ఎరాడికేట్ చేస్తే నేర ప్రవృత్తి అరికట్టినట్టుగా అవుతుందని చెప్పి మా వంతుగా పోలీస్ డిపార్ట్మెంటు నిత్యం దీని గురించి కృషి చేస్తుంది. ఈ హత్య చేసిన వ్యక్తులు, వీళ్ళతో పాటు సహకరించిన వ్యక్తులు ఇంకా 6 ఉన్నారు. దీంట్లో కామాక్షి మెయిన్ లీడరు రాత్రి నెల్లూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ కాబడింది. ఆవిడ దగ్గర నుంచి ఆవిడ మెయిన్ లీడరు, ఆవిడని కూడా పీటీ వారెంట్ ద్వారా మేము ఈ కేసులో కస్టడీ తీసుకుంటాము. అలానే జేమ్స్, మా ఇన్స్పెక్టర్ వేణు 2 డేస్ బ్యాక్ ఆ ముద్దాయి గురించి స్పెషల్ టీమ్స్ ద్వారా కోవూరులో కార్డన్ సెర్చ్ చేస్తుంటే షుగర్ ఫ్యాక్టరీలో మా హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ మీద కత్తితో దాడి చేయడం జరిగింది. ఆయన స్వల్పంగా గాయపడి వెంబడే వేణు పక్కన ఉండటం వల్ల ఫైర్ ఓపెన్ చేయడం వల్ల అపాయం నుంచి ఆయన కాపాడారు. వెంబడే గాయపడిన ఆదినారాయణని దాంతోపాటు జేమ్స్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. ప్రస్తుతం వారిద్దరూ చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ జేమ్స్ని ఈ కేసులో మాకు క్రైమ్లో అక్యూజ్డ్గా ఉన్నాడు. మెయిన్ క్రైమ్ సీన్లో అతనే యాక్టివ్గా పాల్గొని ఈ హత్య చేయడంలో కీలక భూమిక అతను కూడా. అతను డిశ్చార్జ్ అయిన తర్వాత అతను కూడా ఈ కేసులో పీటీ వారెంట్ ద్వారా మేము అరెస్ట్ చూపిస్తాము. తద్వారా మా ఎస్పీ గారు ఈ మెసేజ్ ద్వారా ఏం చెప్తున్నారంటే అందరికీ పత్రికా ముఖంగా ఎవరైనా సరే ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లాలో కావచ్చు, నెల్లూరు టౌన్ రూరల్ సబ్ డివిజన్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, అసాంఘిక శక్తుల గురించి, నేర ప్రవృత్తి గల వ్యక్తుల గురించి, రౌడీ ఎలిమెంట్స్ గురించి ఎవరైనా గాంజా కావచ్చు, డ్రగ్ పెడ్లర్స్ కావచ్చు, ఏదైనా విషయం మీ దృష్టికి వస్తే మేము వారి పేర్లు గోప్యంగా ఉంచుతాం, ప్రత్యేక రివార్డులు కూడా ఇస్తాం. మన నెల్లూరు జిల్లాని డ్రగ్ ఫ్రీ డిస్టిక్గా చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరూ పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
సూళ్లూరుపేట పట్టణంలోని ఓ లాడ్జీలో గుర్తు తెలియని మహిళ మృతదేహం కలకలం రేపింది. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మృతికి గల కారణాలపై పోలీసులు ప్రాథమిక విచారణ ప్రారంభించారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని రైల్వే గేటు సమీపంలో ఉన్న కృష్ణా లాడ్జిలో ఆదివారం ఉదయం గుర్తు తెలియని మహిళ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. లాడ్జిలోని రూమ్ నంబర్ 101లో ఆమె మృతదేహం కనిపించడంతో సిబ్బంది పోలీసులకు సమాచారమిచ్చారు. వెంటనే సీఐ మురళీకృష్ణ, ఎస్ఐ బ్రహ్మానాయుడు ఘటనా స్థలానికి చేరుకుని ఘటనా స్థలాన్ని పరిశీలించి మృతురాలు తమిళనాడు పొన్నేరి ప్రాంతానికి చెందిన మహిళగా అనుమానిస్తున్నారు.
మృతికి గల కారణాలపై ప్రాథమిక విచారణ ప్రారంభించారు. మహిళ వివరాలు తెలిసిన వారు 9440796360 లేదా 9440796361 నంబర్లకు సమాచారం ఇవ్వాలని కోరారు.
రెండు బస్సులు ఒకదానికొకటి రాసుకుని ఆగిపోవడంతో పెను ప్రమాదం తప్పింది. రాపూర్ మండలం చిట్వేలి ఘాటు మలుపు వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది.
నెల్లూరు జిల్లా రాపూరు చిట్వేల్ ఘాట్ వద్ద ఆదివారం ఉదయం రాపూరు నుండి కడపకు వెళుతున్న బస్సు, కదిరి డిపో నుంచి నెల్లూరుకు వెళుతున్న బస్సు ఎదురెదురుగా వెళుతూ ఒకదానికొకటి రాసుకుని ఆగిపోవడంతో పెను ప్రమాదం తప్పింది. రాపూరు నుంచి 13 కిలోమీటర్ల వద్ద రాపూరు చిట్వేలి ఘాట్ మలుపు వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ట్రాఫిక్కి అంతరాయం లేకుండా సకాలంలో సిబ్బంది స్పందించి ట్రాఫిక్ క్లియర్ చేశారు.
కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు పార్టీలో గౌరవ స్థానం ఉంటుందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నగరంలోని 52వ డివిజన్ ఇన్ఛార్జి మాభాష ఆధ్వర్యంలో పలువురు వైసీపీలో చేరారు. ఎమ్మెల్సీ వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని నెల్లూరు నగర నియోజకవర్గంలోని 52వ డివిజన్ ఇన్ఛార్జి మాబాషా ఆధ్వర్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని యువ నాయకులు ప్రేమ్ కుమార్ తెలిపారు. నెల్లూరులోని YSRCP Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy సమక్షంలో 52వ డివిజన్ వైఎస్సార్సీపీ ఇన్ఛార్జ్ మాబాషా ఆధ్వర్యంలో 52వ డివిజన్ నాయకులు ప్రేమ్ కుమార్ తన మిత్ర బృందంతో వైసీపీలో చేరారు. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగా పనిచేద్దామని సూచించారు. కష్టపడి పనిచేసే వారికి పార్టీలో గౌరవ స్థానం ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు గణేష్ ఘాటును ఆహ్లాదకరమైన ప్రాంతంగా ప్రజలకు అంకితం చేస్తామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు ప్రజలకు పర్యాటక ఆధ్యాత్మిక ప్రాంతంగా ఎంతో ఉపయోగపడుతుందన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 41వ డివిజన్ నందు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు గణేష్ ఘాట్ను నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సందర్శించారు. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు గణేష్ ఘాట్లను 2.5 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలను సిద్ధం చేయవలసిందిగా నుడా అధికారులను నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఆదేశించారు. ఈ సందర్భంగా నుడా చైర్మన్ మాట్లాడుతూ మొదటి దశలో 2.5 కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు గణేష్ ఘాట్ నందు దెబ్బతిన్న రోడ్ల నిర్మాణం, ముఖద్వారాల నిర్మాణం, పార్కు అభివృద్ధి, సెంట్రల్ లైటింగ్ను అభివృద్ధి చేపడతామన్నారు. నెల్లూరు నగర ప్రజలకు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ను ఆహ్లాదకరమైన ప్రాంతంగా అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ ఇప్పటికే నెల్లూరు ప్రజలకు పర్యాటక ప్రాంతంగాను ఆధ్యాత్మిక ప్రాంతంగాను ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ నగర మేయర్ నందిమండల భానుశ్రీ, 41వ డివిజన్ కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మి, 41వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు ఉచ్చూరు సురేష్, టీడీపీ నాయకులు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏదైతే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్, అదేవిధంగా గణేష్ ఘాట్కి సంబంధించి ఈరోజు నుడా చైర్మన్ మా సేనన్న దీన్ని ఈరోజు విజిట్ చేయడం జరిగింది. దీని మీద గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేయడం జరిగింది. అయితే దాని తర్వాత ఇప్పుడు కూడా దీనికి సంబంధించి ఏదో చిన్న చితక తప్పితే ఎప్పుడు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇక్కడ కొన్ని చేయాల్సిన పనులు కూడా కొన్ని ఉన్నాయి. అయితే గత 6-7 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతం నెల్లూరు నగరానికి ప్రముఖంగా అన్ని విధాలా కూడా ఉపయోగపడుతూ ఉంది. ఒక పక్కన గణేష్ నిమజ్జనానికి కానీ, అదేవిధంగా కార్తీక దీపోత్సవానికి, అదేవిధంగా నెల్లూరు నగరవాసులకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ హాలిడేస్ టైంలో కూడా వచ్చి ఇక్కడ సేద తీరేదానికి కూడా ఈ ప్రాంతం ఉపయోగపడుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మరింత ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం కూడా ఉందని అటు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ మేము కానీ నుడా చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోయినాం. దాని మీద ఈరోజు ఆయన వచ్చి కూడా మొత్తం విజిట్ చేశారు. ఇక్కడ ఆర్థిక వనరులు లభ్యతను బట్టి ప్రస్తుతానికి మనం దీని మీద ఏమేం చేయాలా అనే దాని మీద కొన్ని శ్రీనివాసరెడ్డి గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆయన కూడా సానుకూలంగా స్పందించి మొత్తం కూడా ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా తిరిగి ఎక్కడెక్కడ పార్కులు డెవలప్ చేయాలా, అదేవిధంగా ట్రీ ప్లాంటేషను, సెంట్రల్ లైటింగు, ఈ రోడ్డు ఎక్కడైతే పాడైపోయిందో దాని అంతా కూడా రీప్లేస్మెంటు చేసేదానికి ఏం చేయాలో కూడా అన్నన్ని అధికారులతో మాట్లాడిన తర్వాత దానికి సంబంధించిన ఆదేశాలు కూడా ఇస్తానని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఈరోజు అందరం కూడా తిరిగాం. రాబో రోజుల్లో దీన్ని కూడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు దీనికి సంబంధించి అన్ని వివరాలు కూడా మీకు ఇప్పుడు వివరిస్తారని తెలియజేస్తున్నాను.
ఈ నెక్లెస్ రోడ్డు దీన్ని నిర్మించాలని ఒక కోరిక ఫస్ట్ నుడా చైర్మన్ ఉన్నప్పుడు. బట్ అయితే ఆనాడు మన నెల్లూరుకి ఏది లేదు, సాయంత్రం అయితే ఒక ఆహ్లాదం తెచ్చుకునే లేదు, హైదరాబాద్ టైప్లో దీన్ని చేయాలనేటువంటి ఆలోచన ఆనాడు ఉండేది. పూర్తిగా ఆనాడు వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆ రోజు శ్రీధర్ రెడ్డి గారితో కూడా నేను మాడేవాడిని. గురు నువ్వేం చేసినా నాకు అడ్డం లేదు, నువ్వు ఏ పనైనా చెయ్యి అని చెప్పి నాకు ఆ రోజు ఆయన పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. పార్టీ ఏదైనా మనకి నా నియోజకవర్గం డెవలప్ కావాలి, నా నెల్లూరు డెవలప్ కావాలి అని చెప్పి ఆనాడే నాకు శ్రీధర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి బాగా పూర్తి చేసాం. కొద్ది రోజుల్లో అప్పుడు మాకు ఎలక్షన్ కోడ్ రావటం, అధికారం పోవటం, దాని తర్వాత శ్రీధర్ రెడ్డి గారు కొంత డెవలప్ చేయడం జరిగింది. దీనికి ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని ఆ రోజు నామకరణం కౌన్సిల్లో తీర్మానం చేయడం జరిగింది. మరి దీంట్లో గణేష్ ఘాట్ కూడా ఒక భాగం అయిపోయింది, మంచిదే. అలాగే దీన్ని నాకు సోదరుడు సీతారెడ్డి గారు ఎమ్మెల్యే గారు అడిగారు, ఆ కొరవ కూడా నుడా తరఫున దాన్ని పూర్తి చేయాలని. అదే రకంగా గిరిధర్ రెడ్డి రోజు చెప్పేవాడు, నన్ను రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం అలా, మీరు గట్టిగా అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు కొన్ని అక్కడక్కడ రోడ్లు పగిలిపోయినాయి, దీన్ని సెంట్రల్ లైటింగ్ తేవాలి, దీనికి ఒక అందం తేవాలి. అదే రకంగా గిరి గారు అడిగారు ఇప్పుడే, దీనికి రిటైన్ వాళ్ళు కావాలన్నా ఇవన్నీ కూడా నేను స్వాతంత్ర సమరయోధులు వీళ్ళందరూ కూడా విగ్రహాలు పెట్టమంటే దాన్ని రిటైన్ వాళ్ళు కావాలన్నాడు. అది నెక్స్ట్. ఫస్ట్ ఈ పగిలిపోయిన రోడ్లు, ఆర్చి, సెంట్రల్ లైటింగ్, పార్కు ముందు తీసుకుంటాం. తప్పకుండా ఎమ్మెల్యే గారికి మంచి పేరు తెస్తాం. వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారికి కానివ్వండి, ఒక మంచి నెల్లూరు ప్రజలకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఆ రోజు 30 కోట్లు అమృతలో తేవటం, నారాయణ గారు నాకు ఇవ్వటం, వారి సారథ్యంలో ఆ రోజు చేసాం. ఇప్పుడు కూడా ఆయన చెప్పాను, దీన్ని డెవలప్ చేయబోతున్నామని ఆయన చేయమన్నాడు. ముందు విడతలో 2.5 కోట్లు దీనికి పెట్టబోతున్నాం. రెండో విడత ఎంత పెడతామో మాకు తెలియదు. దీన్ని మాత్రం బ్రహ్మాండంగా తయారు చేసి రూరల్ ఎమ్మెల్యే గారికి అంకితం చేయబోతున్నాం తెలియజేస్తున్నాం. నెల్లూరు ప్రజలకు అంకితం చేస్తాం తెలియజేస్తున్నాం. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఎన్టీఆర్ కాంస్య గృహం కూడా పెట్టబోతున్నాం. ఇప్పుడు గిరి కూడా ప్లేస్ చూపించాడు, చాలా బాగుంది ఆ ప్లేస్. ఎన్టీఆర్ కాంస్య గృహాన్ని కూడా అక్కడ పెట్టబోతున్నాను కూడా తెలియజేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దిత్వా తుఫానుతో నెల్లూరు జిల్లాకు రెడ్ అలర్ట్, విద్యా సంస్థలకు సెలవు. సండే మార్కెట్ ప్రాంతంలో సీసీ రోడ్లను పరిశీలించిన మంత్రి నారాయణ పనులు వేగవంతం చేయాలని అధికారులకు సూచన. రైతుల మధ్య చంద్రబాబు చిచ్చు పెడుతున్నారు, మాజీ మంత్రి కాకాని ధ్వజం. పెంచలయ్య హత్య కేసును ఛేదించిన పోలీసులు, వివరాలు వెల్లడించిన డీఎస్పీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.